కాలు చాపబోతున్నాడు. ఆగో తల్లి కొడుకులు ఒకవేళ కాపురం చేసినట్టయితే ప్రపంచం అనేది ఆగబోదు. మరి పార్వతీ పరమేశ్వరుడు పుట్టు పుట్టు అంటే పిలగాడు వచ్చే తొవ్వల్ల పుట్టిండ్రు పార్వతి పరమేశ్వరుడు. ఆగో కన్న తల్లి పార్వతమ్మేమో ఒక ఆవు అవతారం ఎత్తింది, శంకరుడు ఒక చంటిలాగా అవతారం ఎత్తి జగభూపాల మహారాజు వచ్చే తొవ్వల్ల వండుకున్నారు పార్వతీ పరమేశ్వరుడు. పిలగాడు చూడు జగభూపాల మహారాజు గుర్ర వేసుకొని ఎప్పుడు భోగవల్ల ఇండ్లల్ల కనివస్తంటే ఆగో తల్లి రూపంలో ఉన్న పార్వతమ్మ ఏమంటుంది, ఒరే కొడక బస్వన్న, అపగారి ఉండ కొడుకు జగభూపాల మహారాజు భోగవల్ల ఇండ్లల్లో ఉన్న రూపవతి దేవి తల్లని తెలవక తల్లి కడుపులకు వాడు కాలదాపబోతున్నాడు వాడు కర్ముడు. ఒకవేళ కొడుక వారి నీడ నీ మీద పడ్డట్టయితే వాడు చేసిన పాపం నీకు జరుగుతుందిరా కొడుక, బందుకు జరుగు బందుకు జరుగు అంటుంది ఆ కన్న తల్లి. బందుకు జరగరా బస్వన్నాన వరకు పిలగాడు జగభూపాల మహారాజు ఆవు అన్న మాటలు విన్నాడు. అరే ప్రపంచము లోపల ఎక్కడన్నా ఆవులు మాట్లాడితాయా లేగలు మాట్లాడతాయా? భోగ వల్ల ఇళ్ళల్లో ఉన్నది నా తల్లి రూపవతి అంటున్నారు, ఒకవేళ నేను దానికి కొడుకునా అంటున్నారు కాబట్టి ఆవు మాట్లాడుతుంది లేక మాట్లాడుతున్నది.
అది నాకెట్లా తల్లి అవుతుంది?
ఆ భోగ వల్ల ఇళ్ళల్లో ఉన్న రూపవతి దేవి నాకు తల్లి ఎట్లయితుంది? నా తండ్రి అంతయ్య కాదా, నా తల్లి అంతమ్మ కాదా, రూపవతి దేవి నాకు తల్లి ఎట్లయితే? తొవ్వపాడు కానీ తొవ్వ మంచిగా లేదు, వేరే తొవ్వగుంట పోతానని ఎప్పుడు ఆ జగభూపాల మహారాజు వేరే తొవ్వగుంట పోతా అంటే అగో పార్వతీ పరమేశ్వరుడు చూసిండు. చూసినవా పార్వతి, అగో పిలగాడు జగభూపాల మహారాజు వేరే తొవ్వగుంట పోతున్నాడు. అగో అక్కడ మాయమయ్యిండ్రు పార్వతి పరమేశ్వరుడు. పుట్టు పుట్టు అంటే పిలగాడు వచ్చే తొవ్వ లోపల ఒక గొర్రె ఉన్న గొర్రె పొట్టేలు అవతారం వచ్చి పిలగాడు వచ్చే తొవ్వల్ల వండుకున్నారు.
అరే
ఒరే గొర్రె పొట్టేలు, అపగారి ముండ కొడుకు జగభూపాల మహారాజు తల్లని తెలవలేక తల్లి కడుపులకు వాడు కాలదాపబోతున్నాడు, వాడు కర్ముడురా, బందుకు జరగరా బందుకు జరగవని అనవరకు పిలగాడు ఆవన్న మాటలు విన్నాడు. ఇక్కడ గొర్రె గొర్రె పొట్టేలన్న మాటలు విన్నాడు. పిలగారి యవ్వనము చూడు చెమట రూపము లోపల జారి కింద పడిపోతున్నదాట. ఆవులు మాట్లాడుడేంది, గొర్రెలు మాట్లాడుడేంది, గొర్రె పొట్టేలు మాట్లాడుడేంది, కానీ నీ భోగం వల్ల ఇంటికి పోను అన్నడా జగభూపాల మహారాజు. అక్కడికెళ్ళి వెనుకకు మర్రి ఇంటికి వచ్చిండు. ఇంటికి మరి వచ్చే వరకు తెల్లవారుతుంది. తెలుగోళ్ళు కూర్చో బలబల తెల్లహర బ్రహ్మనాథులు వలికే, ఒరే మల్లయ్య, మన చంద్రశీలపట్నం లోపల ఎవలకు ఆవులు మాట్లాడేటి ఉన్నాయో, ఎవలకు గొర్రెలు మేకలు మాట్లాడేటి ఉన్నాయో, ఆగో కోటి వేల గొల్ల వాళ్ళ తీసుకొచ్చి కాపు వాళ్ళ తీసుకొచ్చి చెప్పువన వరకు ఎప్పుడు మల్లయ్య వేయిండు ఊరు లోపల ఉన్న అందరిని పిలిపిస్తున్నాడు. ఒరే అన్నలాలయం, ఈ యొక్క ఊరు లోపల మన రాజ్యం లోపల ఎవరు ఆవులు మాట్లాడితే ఎవరు గొర్రెలు మేకలు మాట్లాడితే చెప్పు అంటే అప్పుడు అందరూ బాధపడుతున్నారు. అయ్యా ఇక్కడ ఆవులు మాట్లాడితే ఆ గొర్రెలు మేకలు మాట్లాడితే మాట్లాడే దండం పెట్టిన గాని అలనాటి కాలము లోపల జగభూపాల మహారాజు మాట్లాడు. ఒరే మంచి మాట కొద్ది అయితే వాళ్ళు చెప్పరు కాబట్టి చింత పరగలు బట్టి చిత్తుబొత్తు కొట్టు అన్నడా. చింత పరగ చేత బట్టి మళ్ళీ ఏడలేని దెబ్బలు కొడతాండు. కోటి వేల కాపు వాళ్ళు గొల్ల వాళ్ళు కలకల కలకల కన్నీరు పెడుతున్నారు. వల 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 తేరుతున్నారమ్మా. వాళ్ళ కాపు వాళ్ళ గొల్ల వాళ్ళ ఏడుపు శంకరుడు కళ్ళ చూసిండు. వరే నేను పోకపోతే ఈ గొల్లల కాపుల ప్రాణం తీస్తాడు అన్నడా భగవంతుడు. పుట్టు పుట్టు అంటే ఒక 90 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం జంగమా వేషం కట్టిండు దేవుడు. పుట్టు పుట్టు అంటే ఆ చంద్రశీల పట్టణం లోపల కచ్చిరి కాడ పుట్టిడు. ఒరే అయ్యా ఓ జగభూపాల మహారాజా, ఏందయ్యా ప్రజలు కొడుతున్నావు? ప్రజల మేలు కోరిన వాడే ప్రభు, ప్రజల శ్రేయస్సు కోరిన వాడే ప్రభు. ప్రజలు లేని ప్రభువు లేడు, ప్రభువు లేని ప్రజలు లేడు, ప్రజలు కొట్టకంటున్నాడు. ఒరేయ్ తప్పకుండా ఉన్నది భోగ వల్ల ఇళ్ళల్లో ఉన్న రూపవతి దేవి నీకు తల్లేరా. ఆగు కాపు వల్ల కొట్టకు గొల్ల వల్ల కొట్టవరగన వరకు అప్పుడు ఆ పిలగాడు జగభూపాల మహారాజు ఏమన్నాడు? ఆగో 90 విధి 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 పెద్ద మనిషి 90 ఏళ్ళ పెద్ద మనిషి జంగమయ్య చెప్పిండు. అతని మాట నిజమే. ఎందుకని అంటే అతని మెడ లోపల 108 రుద్రాక్షల మాల అటువంటి రుద్రాక్షల మాల కనబడుతున్నది. 108 రుద్రాక్షల మాల అతని మెడలో ఉన్నదంటే భగవంతుడు తీరే. అప్పుడు ఆ కాపు వాళ్ళ నిడిచిపెట్టిండు, గొల్ల వాళ్ళ నిడిచిపెట్టిండు. ఒరే మల్లయ్య, ఇప్పుడే భోగవ కలవాతి ఇంటికి పోవాలి, ఆ కన్న తల్లి రూపతి దేవిని కత్తిరి కాడు దూరకు రావాలి. ఒకవేళ ఆమె నాకు తల్లి అయినట్టయితే నేను కొడుకునైనట్టయితే ఆగు మా ఇద్దరి మధ్యలో ఏడేడు 14 పరదలు అడ్డం కట్టాలి. ఆ తల్లి గర్భాన నేను పుట్టినాడు పాలు నేను చీకలేదు కాబట్టి ఆ తల్లి నాకు ఒకవేళ తల్లి అయినట్టయితే నేను ఆమెకు కొడుకునైనట్టయితే అలనాడు నేను పుట్టి ఇంతెత్తున్నాను కాబట్టి ఇప్పుడు నా కన్న తల్లి అయినట్టయితే ఆ కన్న తల్లి ఒకవేళ ఏడవ సనరొమ్ము ఒడ్డినట్టయితే ఏడవ సన్నరొమ్ము ఒడ్డితే ఏడేడు 14 పరదలు దర్శి నేను బొడ్డు గిన్నె పట్టుకుంటే బొడ్డు గిన్నెల పాలు నిండి నన్ను నోట్ల పడితే కప్పు నేను తల్లని నమ్ముతానన్నాడు జగభూపాలరాజు. ఆ మల్లయ్య వేయిండు, ఓ తల్లి రూపవతి దేవి మా రాజు రమ్మన్నాడని ఆ కన్న తల్లిని దోలుకొని కచ్చేరి కాడికచ్చిండ్రు. ఓ తల్లి ఆ జగభూపాల మహారాజు నీ కన్న కొడుకాట అమ్మా అని వరకు నా తల్లి ఏమనుకున్నది, నా గర్భాన కొడుకు పుట్టలేదు బిడ్డ పుట్టలేదు పొత్తురవుతు పుట్టిండ్రా అని మంగళి మల్లవ్వ సాకిరల చవ్వ చెప్పినా. అయ్యా పరమేశ్వరుని భగవంతుని మీద భారం వేసుకున్న రూపవతి దేవి పరమేశ్వర ఎక్కడున్నవని వేడుకున్న వరకు కన్న తల్లి కుశముల భగవంతుడు కళ్ళ చూసిండు. బిడ్డ అను భయపడకు, నేను బాధన ఉన్న బుగులు పడకు, నేను భుజవంతం ఉన్నానన్నాడు. ఇరికడంతరో యా బాగు పట్టేనో అయ్యో రామో, ఎక్కడంతరో యాపాకు పట్టేనా, గోరడంతరో బండారు పట్టేనా.
అయ్యో అయ్యో రామ అయ్యో రామ రామ రాజ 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 రామ
దండివాడ సంగమయ్యా లోకాల శంకరుడు గోరడు బండారు పట్టినా ఆ తల్లి మీద చూడు బండారు కొడతా ఉంటే కన్న తల్లి యొక్క కుశములల్లా పాలు పడుతూ ఉన్నాయి, కుశములల్లా పాలు పడుతూ ఉన్నాయి.
కుటుంబాలల్లా రూపాలు పడుతూ ఉన్నాయి.
కన్న తల్లి కుశములల్లా పాలు పడుతున్నాయి. కన్న తల్లి ఎడవ సన్నురొమ్ము ఒడ్డుతుంటే 7 7 పట్నాలు పరదలు తెస్తున్నాయి. 7 7 పట్నాలు పరదలు తెసి కన్న కొడుకు పట్టుకున్న బొడ్డు కింద నిండుతున్నది. జగభూపాల మహారాజు నోట్ల పాలు పడుతున్నాయి. ఓ తల్లులారో,
రామ
ఈ ఆ తల్లాని నమ్మినాడు కన్న కొడుకు,
అయ్యో తల్లాని నమ్మినాడు కన్న కొడుకు,
తల్లాని నమ్మినాడు కన్న కొడుకు,
ఈ ఆ తల్లాని నమ్మినాడు కన్న కొడుకు.
అయ్యో తల్లాని నమ్మినాడు కన్న కొడుకు.
ఈ ఆ గిదగీద ఉనికి వచ్చి ఓ దేవుడా,
అయ్యో గిరగీర ఉనికి వచ్చి ఓ దేవుడా,
తల్లి పాదాల మీద వాడే ఆ బాలుడు,
తల్లి పాదాల మీద వాడే బాలుడు,
నా తల్లి రావ కన్న తల్లి ఓ
తల్లి
నా తల్లి రావుగా
మాయిలా,
రావే కన్న తల్లి ఓ
తల్లి ఓ మాయిలా,
నేను పాపకారివన్నీ కాదే నా
మాయిలా,
ఎంత పాపకారి వాళ్ళు కాదే నా తల్లిరా.
తల్లిరో, పాపకారివన్నీ అమ్మ దోసకారివన్నీ తల్లి అని తెలియక తల్లి కడుపులకే కాళ్ళు దాప వచ్చిన కరమున్ని అమ్మ నేను. అమ్మ ఎంత దృష్టుణ్ణి దుర్మార్గుని నీచుణ్ణి పాపకారి కరమున్ని అమ్మ నేను, నా తప్పులు మన్నించు, నా తలములు కాపాడు అని కన్నీళ్లతోని కన్న తల్లి కాళ్ళు కడుగుతున్నాడు. అబ్బా సాకలోళ్ళు మంగళోళ్ళు నన్ను గీగత చేసిండ్రా అని సాకల లచ్చవను మంగలి మల్లవను విలిపించి ఆ చింతబరియలతోని మారు మారు దెబ్బలు కొట్టి, ఆగో పాపకారి ముండలాల బట్టుకారి ముండలాల మీలాంటి వాళ్ళు ఇట్లా ప్రపంచం మీద ఉన్నట్టేదుంటే తల్లి కొడుకుల వాపుతారు, కొడుకుకు తల్లి వాపుతారా అని ఆగో మంగళోళ్ళ విలిపించి సాటవంటి బోడగుండు కొట్టించి ముంగట సున్నం బొట్టు ఒడిసి వెనక జీడి బొట్లు ఒడిసి ముంగటో ఎంప వెనకో ఎంప కట్టి కర్రగాడి మీద కూసుండబెట్టి ఊరు మూడు సొట్లు దింపి మరి నడి ఊరు లోపల బొడ్రవుతు వాతినట్టు మూడు పటవంటి మూడు తోవల కాడ నిలబడి వంటి పొక్కదోడి పొక్క లోపల సాకల లచ్చవను మంగలి మల్లవను పొక్క లోపల పాతి పెట్టి నెత్తి మీద నందదీపం ముట్టించి ఊరు లోపలున్న గొడ్ల బర్రను దాటిచ్చటళ్లకు ఊట దోశ పండోల వల్ల పుర్రెలు వలిగి పానం పోయినయి ఓ తల్లులారా.
ఎక్కడ వాయ్
రామ
అప్పుడు కన్న కొడుకు జగతి భూపాల మహారాజు తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా మన రాజ్యం ఎక్కడ, మన దేశం ఎక్కడ, ఊరు వృత్తాంతం చెప్పమనటల్లా కన్న తల్లి కన్న కొడుకును కూర్చుండబెట్టి, కొడక మనది ఇక్కడికి దగ్గర ఢిల్లీ హస్తనాపురి పట్టణము, మీ తాతలు ఐదుగురు, పెద్దవాడు ధర్మరాజు, రెండోవాడు భీముడు, మూడోవాడు అర్జునుడు, మీ తాత అటువంటి నకుల చక్రవర్తి, మీ చిన్న తాత అటువంటి సహదేవుడు, ఆగో నలుగురు అటువంటి ఐదుగురు తాతలు ఉన్నారు.
అరే రే
మరి ఐదుగురు ఇట్లల్లా నాలుగో వాడు నకుల చక్రవర్తి కన్న కొడుకు రాజరంపాల మహారాజు నీ తండ్రి.
మాకు లగ్గం ఒక్కటయింది, నాగవెల్లి నడవలేదు. తెల్లవార్త నాగవెళ్ళనంగా ఎక్కడి నుంచో ఎరకల సాని వచ్చింది. ఎరకల్లాని మాటలు పట్టుకొని మీ తండ్రి ఏడుకోపోయిండు. ఒక్కరోజు వచ్చిండు, కలిసిమెలిసి కాపురం ఎత్తిన కడుపు లోపల నువ్వు జన్మించినవరా. మీ మామలు చూసినటువంటి మీ తాతలు చూసినవా? ఎవరిని కూడుకొని రంకోడి కట్టుకున్నామని మారు మారు దెబ్బలు కొట్టి కటికొల్ల చేతులు పెడితే కటికోళ్ళు నా పానం తీయలేదు. అడవి లోపల ఎన్నో కష్టాలు పడ్డ, ఎన్నో బాధలు పడ్డ నిన్ను నేను కన్ననా అని జరిగిన కష్టకాలం అంతా చెప్పుతున్నది ఆ కన్న తల్లియే. అప్పుడు కన్న కొడుకు జగతి భూపాల మహారాజు ఏమన్నాడు? అమ్మా ఢిల్లీ అస్తన పరిపట్నం మనం పోవాలి, ఐదుగురు తాతల సంగతి చెప్పాలి నేను పోదంపమ్మా అని కన్న తల్లి ఎంబడి పెట్టుకొని అమ్మా ఎక్కే గుర్రం ఎక్కునా తల్లి,
అయ్యో రామ రామ,
ఎకే గుర్రం ఎక్కునా తల్లి,
అమ్మా ఎక్కే గుర్రం ఎక్కునా తల్లి,
అమ్మ ఎగే గురవెక్కురా తల్లి,
పొద్దు చాలా పోత ఉన్నదో తల్లి,
పొద్దున్న పోత ఉన్నదో తల్లి,
పుల్లి మేరా దూరమైన తల్లి.
మేరా దూరమైన తల్లి.
పిల్లగాడు జగతి భూపాల మహారాజు కన్న తల్లిని ఎంబడి పెట్టుకొని ఇక్కడి దగ్గర 26 ఆవిడ ఈశాన్య మూలకున్నది.
అలా వచ్చిండు.
ఢిల్లీ అస్తనాపురిపట్నం ఏరుకున్న పిల్లగాడు ఏమనుకున్నాడు? నా తాతల దగ్గరికి నేను ఎందుకు పోవాలి, నా తాతలని ఇక్కడికి పిలిపిస్తానా అని మల్లె పూల తోటల్లా గూడు మంచి గుడారం వేసిండు. మల్లెపూల తోటను వీకి ఒక్క బండ మీదేసి కాల పెట్టిండు. ఎర్రగా లక్కోల బండ కాలింది. ఆ బండగాలినాక నలుగురు తాతలకు ఏమని ఉత్తరం రాసి పెడుతున్నాడు? ఐదుగురు తాతలకు ఏమని ఉత్తరం రాసి పెడుతున్నాడు? ఓ తాతలారా, మీకు మూతి మీద మీస ఉంటే ముడ్డు మీద మొల్దారం ఉంటే నన్ను జయించుండ్రి, మల్లెపూల తోటను కాపాడుకొమ్మా అని ఉత్తరం రాసి ఆ కమ్మ అటువంటి తాతలక దగ్గరికి ఏనాడు ఉత్తరము ఆగో బాణం సంధించి బాణం వేసేటళ్లకు పెద్దవాడు ధర్మరాజు ఉత్తరం చదువుకున్నాడు.
ఓ మంగళారా,
అరరరరే ఎక్కడి నుంచో ఎవడో పోరడచ్చిండాడ, మల్లెపూల తోట నాశనం చేస్తున్నాడాట. ఓన్రా తమ్ములాలనటళ్లకు నలుగురు తమ్ములు భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. ఎక్కడ ఎవడు పోరడాని భీముడేమో గద చేత పట్టుకున్నాడు, అర్జునుడు అంబులు బాణాలు పట్టుకున్నాడు, నకులుడును సహదేవుడు కడగాలు పట్టుకొని మల్లెపూల తోట కస్తున్నారయ్యా ఓ పెద్దలారా. మల్లెపూల తోటకు రావంగానే పిలగాడు జగతి భూపాల మహారాజు నలుగురు తాతలు చూసిండు. అమ్మ గట్లచ్చటోళ్ళు ఎవలే అనటల్లకు నీ నలుగురు తాతలు కొడుకనంగానే అలనాటి కాలమందు భగవంతు లోకాల శంకరుడు మూడు వరాలు ఇయ్యలేదా? ఎవడన్నా ఎదురు వచ్చి కొట్లాడినట్టు వాని బలం సగం నాకు రావాలని దీవెన తీసుకున్నాడు పిల్లగాడు. తప్పరాని బాణము తీసుకున్నాడు, బంగారు బొంగరము తీసుకున్నాడు. నలుగురు తాతలు ఇప్పుడే బంది కాన పాలు ఎత్తనా అని బంగారు బొంగురమును సెలవు పెడుతున్నాడయ్యో అయ్యో.
బంగారు బొంగురాన్ని చూసిండు. బొంగురమా నువ్వు మారు మారు దెబ్బలు కొట్టాలి, జాలి నువ్వు ఈ తాతల వెనకకు దండ రెక్కలు ఇరిచి కట్టేసుకొని గొరగొర గొరగొర గుంజుకరమ్మనటల్లకు జాలి వేయింది. వెనకకు దండ రెక్కలు ఇరిచి కడితే కట్టేస్తున్నది. ఆ బంగారు బొంగురం పోయి మనిషి కనబడని దెబ్బలు దెబ్బలు కొట్టుకుంటా నలుగురు తాతలు తీసుకొచ్చి ఆ ఎర్రగ లక్కోల కాలిన బండ మీద నలుగురు తాతలు వండేస్తున్నది బంగారు బొంగురము.
రామ
వేష అంత రామగిరి అంత పర్వతము తీసుకొచ్చి నలుగురు తాతల ఈపుల మీద పెట్టింది. నలుగురు తాతలు ఓడిపోయినన్న సంగతి కచ్చేరి కాడున్న ధర్మరాజుకు తెలిసిందయ్యా ఓ పెద్దలారా.
రామ
ధర్మనందనుడు చూసినవా ఎవడు వచ్చిండు రానా తమ్ముల ఓడిచ్చే అంత దాతనా
అని ధర్మరాజు ఏమి చేసిండు? అయ్యో భగవంత, మమ్మల్ని ఓడిచ్చే మునగాడు ఎవడచ్చే, ఇక నేను ఓతనాను చిన్నపోయి చింతకాంతుడు ఆయి తలనాలకేసుకొని ఎప్పుడు వస్తున్నాడో ఆగు మల్లె తోటకాడికి రావంగానే గట్ట ఎవడు అత్తండే అమ్మా వాడెవ్వడే అని ఎప్పుడు అడుగుతున్నాడో పిల్లగాడు చెగభూపాలుడు. వాడు వీడు అనకురా కొడుకో కొడుకా, వాళ్ళెవరో కాదు మీ పెద్ద తాత మరి ధర్మరాజు ఉన్నాడు కొడుక. ఆగో గైన ఏవట్టే ఇవాళ నేను బతికి బట్టగట్టినా ఆయనను ఏమనకని ఎప్పుడు చెప్పాను. అప్పుడు పిల్లగాడు జగభూపాలుడు మా తాత మరి పెద్ద తాత అనుకోని అటువంటి కంబులు బాణాలు బట్టి ఆ అటువంటి తప్పరాని బాణం బట్టి ఎక్కువెట్టి బాణం సంధించి ఆ కాలు నడకతో నడుచుకుంటా వత్తంటే అటువంటి తాత కాళ్ళల్ల బాణం ఎత్తే ఆగో పూల వర్షమై కురుస్తున్నది ఓ తల్లులారో.
పూల బాటలు
రామ
పూల వర్షమై కురిసింది, పూల బాటలు పుట్టినయి. ఆగో పూలల్లకి వెళ్ళి నడుచుకుంటా వత్తంటే పూల బాటలతోనే ఎప్పుడు నడుచుకుంటా వత్తంటే ధర్మరాజు అనుకున్నాడు, ఆ మరి పూలల్లో వండబెట్టి నన్ను బొర్రించుకుంటా కొడతాడా అని భయపడుకుంటా వచ్చిండు ధర్మరాజు. మరి ఆ ధర్మరాజు వత్తంటే మరి అమ్మవారు ఆ యొక్క రూపవాది ఏమన్నది, ఆగో కొడుక వాళ్ళు మీ తాత కాబట్టి నా కొడుక మనం ఎదురుంగ పోవాలనా అని ధర్మరాజుకు ఎదురుంగ వచ్చింది ఆ రూపవతి.
రామ
ఎవరు బిడ్డ నువ్వు, నీకు ఏం కట్టం వచ్చింది, పిల్లగాడు ఎవరు, ఇవల్ల మమ్మల్ని కొట్టే మగవాడు ఎవడని ఎప్పుడు అడిగానో, ఎవరో కాదు మామయ్య నేనెవరనుకుంటాను, నువ్వు మీ కోడలను మీ యొక్క ఆగో మూడోగా నాలుగో తమ్ముని కొడుకు రంపాల మహారాజు భార్యను నేను, మీ యొక్క మనవడు ఉన్నాడు. ఒకరోజు నాడు నా భర్త రంపాల మహారాజు వచ్చి నాకు కలిసినందుకు మరి నా కడుపు లోపల కొడుకే ములికెత్తుండు మీ ముద్దుల మనవడని చెప్పింది ఆ రూపవతి.
నేను అప్పుడే అనుకున్ననే కోడలు, కోడలా మమ్మల్ని కొట్టే మగవాడు ఎవడో కాదు, ఈడు మా వంశ పోడా పడికనే మమ్మల్ని కొట్టిండు, దానికేమో తప్పు లేదన్నాడు. ఆగు మనవడా ఇవల్ల మా తప్పులు క్షమించవని ఆ దండం పెడతా అంటే, తాత నువ్వు వయసులో పెద్దోనివి, నేను మీ మనవన్ని, నాకు దండం పెట్టుడు కాదు, నీ కాళ్ళకి నేను దండం పెట్టాలని పిల్లగాడు ఆ జగభూపాలుడు మరి అటువంటి ఒక ధర్మరాజు బయటికి వచ్చి ధర్మరాజు కాళ్ళు మొక్కిండు. మనవడాయి వల్ల యొక్క మా రక్తం ఎప్పటికీ మమ్మల్ని కొట్టినవు, తమ్ముల మీది బండలు లేచేంత బండలు దీవన్నాడు ఆ ధర్మనందనుడు. అప్పుడు బంగారు బొంగురానికి సైగయ్యంగానే బంగారు బొంగురం వేయింది. అటువంటి ఒక నలుగురు తాతల మీద ఉన్న వీపుల మీద ఉన్న బండలు తీసింది. భీముడు, అర్జునుడు, నకుల చక్రవర్తి, సహదేవుడు ఇక బతుకు దివిన కొడుక అని ఎప్పుడు ఉరుకుతున్నారో ఉరకకుర్ర తమ్ములాలా, ఆడెవడో కాదు, ఆ పిల్లగాడు మన మనవడు, మన నడిపితే అటువంటి ఒక నాలుగో మరి తమ్ముని కొడుకు కొడుకు ఆగు అని చెప్పి ఆ జరిగిన వృత్తాంతం అంతా చెప్పంగానే మరి అప్పుడు కులమంతా కలిసినట్టాయే, కూరాడు కలిసినట్టాయే. గప్పుడన్నాడు ధర్మరాజు, మరి కోడలా రూపవతి మా కొడుకు ఎక్కడ ఉన్నాడా అని ఎప్పుడు అడిగాను. నాకేమెరక మామయ్య మీ కొడుకు ఎక్కడున్నాడో నాకు తెలియదు, కాశీ లోపల విశ్వేశ్వర స్వామి గుళ్ళు గోపురాలు కడతానని పోయిండు, పోయిన పోకడే గాని మళ్ళా తిరిగి రాలేదని ఎప్పుడు చెప్పాను. గప్పుడు సహదేవుని పిలిచిండు ధర్మరాజు, ఓరి చిన్నోడా సహదేవుడా, నీకు సకలం తెలుసు కాబట్టి మన కొడుకు కొడుకు ఎక్కడున్నాడో, మన కొడుకు రంపాల మహారాజు ఎక్కడున్నాడో ఒక్కసారి చెప్పు అనంగానే సహదేవునికి అన్ని ఎరికేనాయే. ఓ అన్నా ఇప్పుడు 4 అయ్యే సమయం దగ్గరికి వచ్చింది, నువ్వు అడగకపోతే నేను చెప్పకపోతే ఇవాళ రాక వర్రే కాలం వచ్చే మన యొక్క కొడుకు రంపాల మహారాజు మరి దేవలోకము లోపల రంభ దగ్గర ఉన్నదని చెప్పిండు ఆ సహదేవుడు. అప్పుడు ధర్మరాజు అన్నాడు, మరి మన కొడుకు మన దగ్గర రావాలంటే మనమా దేవలోకం పోయేటోళ్ళం కాదు, ఎట్లా భగవంత ఏమి ఎత్తునా అని మనకే కట్టం వచ్చినా ఏ ఆపద వచ్చినా మన యొక్క బావ గోళ్ళ గోపాలకృష్ణుడు లేడా, గోపాలకృష్ణుని వేడుకుంటావా అని ఆ గోపాలకృష్ణుని వేడుకుంటే పిల్లల గోవి పట్టుకొని ఊదుకుంటా వాళ్ళ ముందర పుట్టిండు.
అరే రే రే రే. ఆ ఆ ఆ ఆ
బామ్మారులాల మీకేం కావాలని అంటే మా కొడుకు ఆ దేవలోకం లోపల ఉన్నాడాట, ఎవరు తీసుకురావాలి బావని ఆలోచన ఎత్తన్నావు, నువ్వు పోయి మా యొక్క కొడుకుని తీసుకురావని అంటే అప్పుడు ఏమన్నాడు ఆ కృష్ణుడు, మీరు ఇంటికి ఓన్రి, ఆగో మీ మనవన్ని ఆ జగభూపాల మహారాజును తోలుకొని నేనే దేవలోకం పోయి ఆ యొక్క మీ కొడుకును తోలుకొని వస్తానని మనవడాయి వల్ల పుట్టు పుట్టు అంటే
ఆ ఆ. అరే రే రే రే. ఆ ఆ ఆ ఆ
6 నెలల పిలగానివై పుట్టాల నువ్వు, నేనేమో ఆ యొక్క గంగే అవతారం ఎత్తుతా, నువ్వు గారడేశం కట్టాలి.
ఆ ఆ ఆ
6 నెలల పిలగాను గారడ ఆట ఆడితే ఆగో తర్వాత సంగతి చూస్తాను అన్నాడు ఆ కృష్ణుడేమో.
అప్పుడు ఆ పిల్లగాడు 6 నెలల బాలుడయిండు. మరి ఆ గొల్ల గోపాల కృష్ణుడు గంగెద్ద అవతారం అయి పుట్టి దేవలోకం లోపల గరడాట పెట్టి దేవేంద్రుని మెప్పియంగానే దేవేంద్రుడేమన్నాడు, శభాషురా బాలుడా, నీ ఆట నచ్చింది, నీకు ఏం కావాలనో కోరుకోమంటే నాకు ఎండద్దు, వరాలద్దు, బంగారం వద్దు అన్నాడు. ఏం కావాలని అంటే ఆ యొక్క దేవరంబ ఇంటి లోపల గోడకున్నది బంగారు బల్లి, గా బల్లిని పట్టిట్ల కొంట పోతాను అన్నాడు ఆట ఆ పిల్లగాడు. అప్పుడు ఆ గదాని మాత్కారం ఎంత రారా పిల్లగాని చెప్పి దేవరంబ బయటికి వచ్చి, వసే దేవరంబ, పిల్లగాడు ఆట ఆడితే నాకు నచ్చింది కోరుకోమంటే నీ ఇంట బంగారు బల్లిని కోరుకున్నాడు. బంగారు బల్లిని పట్టుకొచ్చి ఇవ్వనంగానే గజగజ వణికింది, గావర పడ్డది దేవరంబ. ఆహా, మరి వల్ల నా ఇంటి లోపల గిన్ని రోజులు వల్ల గోడకున్న బంగారు బల్లి ఎవలకు కనబడకుండా దాచిపెట్టినా ఈ పోరనికి ఎట్లా ఏర్పాటాయనా అని పిరికడు యాపాకు బట్టి గోరెడు బండారు బట్టి చేతులు కొట్టుకొని చూస్తే ఆగు దేవరంబకు అన్ని ఏర్పడ్డాయి. ఓ పెద్దలారో, వీడు వచ్చినోడు ఎవడో కాదు, ఆగో రంపాల మహారాజు ఒక్క రోజునే నిలిచిపెట్టి ఆ యొక్క భార్యతోని ప్రేమ ఎందువంటే ఆగో దాని ఫలితమై పోరడు. ఆనాడు ఆ భార్యతోని కలిసిమెలిసి కాపురం చేస్తే కొడుకై పుట్టిండి, వల్ల రూపవాతి కొడుకైతే నాకు కొడుకు కాదా అని భయపడ్డది. ఆ గోడకున్న బంగారు బల్లిని పట్టుక ఎండు బెత్తం, రాగి బెత్తం, బంగారు బెత్తం బట్టి 3 బెత్తాల బట్టి మీదకి వెళ్ళి దింపి పిల్లగాని ఈపు లోపల ఒక దెబ్బ కొట్టంగానే బంగారు బల్లి మత మతాన మాయమాయి రంపాల మహారాజు పుట్టిండు తల్లులాలో. రంపాల మహారాజు పుట్టి, ఇదిగో రా కొడుక, ఇవల్ల నువ్వు నాకు కొడుకు వరస, మీ తండ్రిని తోలుకపోమ్మా అని ఎప్పుడు చేతికి ఇయ్యబోతుంటే అప్పుడు పిలగాడు అటువంటి ఒక 6 నెలల పిలగాడు పోయి ఎప్పటోళ్ళ జగభూపాల మహారాజాయి ఆగో 22 ఏళ్ళ యువకుడు అయ్యా యొక్క ఖడ్గం బట్టి నరికి సంపుతనానికి ఖడ్గం లేబట్టి సంపబోతంటే ఆగురా బాలుడని చెప్పి ఆ యొక్క కృష్ణుడు అన్నాడు. అది ఆ వేశ్య భూలోక నగరం లోపల భోగం వల్ల అటువంటిది, అది యొక్క దేవలోకం లోపల ఒక వేశ్య, దాన్ని చంపుతా దాని పాపం నీకు తలుగుతుంది అని ఇడిచిపెట్టి పోతంటే ఇక మీ తండ్రి మీకు కలిసిండు, పోదాం రమ్మని తోలుకొని పోతంటే కృష్ణునికి అడ్డం వచ్చింది ఆ దేవరంబ. ఓ కృష్ణ పరమాత్మ, ఇవల్ల ఈ కథకు నేనే మూలము, నాకు ఏదన్నా దివనార్తి పెట్టు అన్నది. ఏం కావాలని కోరుకోమంటే దేవరంబ ఏమన్నది, ఈ రాజా రంపాల మహారాజు కథకు నేనే మూలము కాబట్టి రానున్న కాలము లోపల ఈ కథ పేరు లోపల ముదుగాల నా పేరుండాలి, తర్వాత రంపాల మహారాజు పేరుండాలన్నది. సరణే అని ఎప్పుడు ఆ యొక్క దీవించి దివనార్తి పెట్టిండు కృష్ణుడు.
అందుకొరకే ఈ కథ పేరు కొంతమంది రంభ రంపాల మహారాజు అంటారు, కొందరేమో రాజ రంపాల మహారాజు అని పిలుస్తారు. అప్పుడు ఆ రంపాల మహారాజును తోలుకొని ఢిల్లీ హస్తినాపురి పట్టణం వచ్చి వాళ్ళ కప్పచెప్పి కృష్ణుడు మతమతాన మాయమయ్యేటువంటి ద్వారకా రేపెల్ల నగరం లోపల పుట్టిండు. అప్పుడు కొడుకు పుట్టిన 22 ఏళ్లకు మరి అటువంటి ఒక్క మరి ఆ రంపాల మహారాజుకున్న రూపవాతికి మరి ఆ యొక్క నాగవెల్లి జరిపిస్తామన్న సమయం లోపల ఈ జగభూపాలుడు పుట్టిండు కాబట్టి కన్న తల్లిదండ్రి పెళ్లి కావంగా నాగవెల్లి కావంగా ఈ కొడుకుండరాదా అని కొడుకును ఇక్కడికి దగ్గర మళ్ళా చంద్రశీల పట్టణం తోలిండ్రు. చంద్రశీల పట్టణం లోపల పిల్లగాడు రాజ్యం వెళుతున్నాడు. 24 ఏళ్లకు ఈ ఢిల్లీ అస్త్రపురి పట్టణం లోపల యొక్క మరి అమ్మవారి రూపవతికి ఈ రంపాల మహారాజుకు పెద్దలంతా కూడినారా నాగవెల్లి చేసినారా,
పెద్దలంతా కూడినారా నాగవెల్లి చేసినారా,
వారి పెద్దలంతా కూడినారా నాగవెల్లి చేసినారా.
పెద్దలంతా కూడినారా నాగవెల్లి చేసినారా.
అదేవ లగ్నం శోభాధనమని పిల్లగా అనుకున్న పిల్లకు నాగవెల్లి జరిపించిండ్రు. ఏ కొడుకా నువ్వు వెళ్ళిపోరని చెప్పి ఆ కొడుకును కోడలు తీసుకుపోయి రంగుల మాల లోపల ఉంచి చిలుక గోరెంక లెక్క వాళ్ళటువంటి ఒక యొక్క ఆడుకుంటున్నారు పాడుకుంటున్నారు.
అరే
ఢిల్లీ హస్తినాపురి పట్టణం లోపల ఎప్పటోలే పంచపాండవులు రాజ్యం వెళుతున్నారు. ఆగో కష్టం గల్ల కథ ఇవల్ల మరి ఆత్మగల్ల తీగల సావిత్రవ పేరు మీద మైసయ్య గారి పేరు మీద చెప్పించిన కథ రాజరంపాల మహారాజు కథ, రంభ రంపాల మహారాజు కథ ఇక్కడికి సంపూర్ణమైపోతున్నది. ఈ కథను ఎప్పు అన్నోళ్లకు చెప్పినోళ్లకు ఇవర్రాక నిద్ర పోగొట్టుకొని ఇన్నోళ్లకు వీడికా చిక్కడ అరుగుల మీద వండుకున్నోళ్లకు అందరికి తొవ్వల మళ్ళీ తోడాయి ఉండాలరా నాకన్న కొడుకా.
రామ
ఓరి జై జై నందాను, జై జై నంద.
నందన.